నిబంధన అంటే అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ ప్రమాణము, ఆప్షన్ బి ఒడంబడిక, ఆప్షన్ సి ఒప్పందము, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. బైబిల్లో ఎన్ని నిబంధనలు ఉన్నాయి? ఆప్షన్ ఏ 3, ఆప్షన్ బి 2, option C 1, option D 4. Right answer is option B రెండు నిబంధనలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన గ్రంథము, మరొకటి క్రొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథములో ఎన్ని పుస్తకములు ఉన్నాయి? Option A 39, option B 66, option C 27, option D 70. Right answer is option A 39 పుస్తకములు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథములో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? Option A 789, option B 901, option C 929, option D 765. Right answer is option C 929 అధ్యాయములు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథములో ఎన్ని వచనములు ఉన్నాయి? Option A 88,258, option B 66,480, option C 35,250, option D 23,145. Right answer is option D 23,145 వచనములు ఉన్నాయి. క్రొత్త నిబంధన గ్రంథములో ఎన్ని పుస్తకములు ఉన్నాయి? Option A 39, option B 27, option C 66, option D 42.
Right answer is option B 27 పుస్తకములు ఉన్నాయి. క్రొత్త నిబంధన గ్రంథములో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? Option A 260, option B 480, option C 957, option D 788. Right answer is option A 260 అధ్యాయములు ఉన్నాయి. క్రొత్త నిబంధన గ్రంథములో ఎన్ని వచనములు ఉన్నాయి? Option A 3145, option B 8258, option C 7957, option D 2102. Right answer is option C 7957 వచనములు ఉన్నాయి. బైబిల్లో ఎన్ని పుస్తకములు ఉన్నాయి? Option A 67, option B 66, option C 68, option D 65. Right answer is option B 66 పుస్తకములు ఉన్నాయి. బైబిల్లో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? Option A 929, option B 260, option C 1190, option D 1189. Right answer is option D 1189 అధ్యాయములు ఉన్నాయి. బైబిల్లో ఎన్ని వచనములు ఉన్నాయి? Option A 31,102, option B 23,145, option C 66,480, option D 88,258. Right answer is option A 31,102 వచనములు ఉన్నాయి. బైబిల్లో అతిపెద్ద అధ్యాయము ఏది? ఆప్షన్ ఏ కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము, ఆప్షన్ బి సంఖ్యాకాండము 7వ అధ్యాయము, ఆప్షన్ సి ఆదికాండము 24వ అధ్యాయము, ఆప్షన్ డి సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము.
Right answer is option A, కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము. బైబిల్లో అతి చిన్న అధ్యాయము ఏది? ఆప్షన్ ఏ, కీర్తనలు 134వ అధ్యాయము. ఆప్షన్ బి, కీర్తనలు 117వ అధ్యాయము. ఆప్షన్ సి, కీర్తనలు 136వ అధ్యాయము. ఆప్షన్ డి, కీర్తనలు 133వ అధ్యాయము. Right answer is option B, కీర్తనలు 117వ అధ్యాయము. బైబిల్లో అతిపెద్ద వచనము ఏది? ఆప్షన్ ఏ, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. ఆప్షన్ బి, దినవృత్తాంతములు రెండో గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. ఆప్షన్ సి, ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనము. ఆప్షన్ డి, సమూయేలు రెండో గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనము. Right answer is option C, ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనము. బైబిల్లో అతి చిన్న వచనము ఏది? ఆప్షన్ ఏ, నిర్గమకాండము 20వ అధ్యాయము 13వ వచనము. ఆప్షన్ బి, లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనము. ఆప్షన్ సి, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. ఆప్షన్ డి, యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వచనము. Right answer is option D, యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వచనము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.